So Kaushalam related doubts ఏదన్నా సరే మీరు అడగచ్చు. సో Kaushalam రిలేటెడ్ ఎగ్జామ్స్ ఎవరికన్నా ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు అడగచ్చు అండి. Kaushalam రిలేటెడ్ డౌట్స్ ఏదన్నా సరే మీరు అడగచ్చు. ఇక్కడ మీకు స్క్రీన్ పైన షేర్ చేస్తున్నానండి ఈ వెబ్సైట్. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇది క్యాండిడేట్ అసెస్మెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈ విధంగా యాడ్ అవుతుంది క్యాండిడేట్ అసెస్మెంట్ చేసిన వాళ్ళకి. సో కొత్తగా అనేది ఈ వెబ్సైట్ అనేది అప్డేట్ అవుతూ ఉంది డైలీ. సో ఎవరికైతే ఇంగ్లీష్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, సో అది అప్డేట్ అవుతాయి. సో Kaushalam రిలేటెడ్ doubts ఏదన్నా సరే మీరు కామెంట్ చేయొచ్చు. సో ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా అడగచ్చు మీరు, Kaushalam related doubts. Kaushalam Kaushalam So Kaushalam related doubts ఏదన్నా సరే మీరు కామెంట్ చేయండి అండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే Kaushalam related doubts. ఇంకా ఫోర్త్ బ్యాచ్ అయితే మెసేజ్ అయితే వచ్చేస్తాయి మండే నుంచి. ఫోర్త్ బ్యాచెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఎవరికైనా కౌశలం రిలేటెడ్ డౌట్స్ ఉంటే అడగండి. సో ఎగ్జామ్ పేపర్ కూడా నేను చూపిస్తాను స్క్రీన్ పైన. సో కౌశలం రిలేటెడ్ డౌట్స్ ఏదైనా సరే అడగచ్చు మీకు.
Doubts so question related doubts ఏదైనా ఉంటే అడగచ్చు అండి. అయితే జాయిన్ చేస్తున్నాను. ఇంకో ఫైవ్ మినిట్స్ చూద్దాం. జాయిన్. ఓకే, Kaushalam related doubts ఉంటే అడగండి అండి. ఇక్కడ స్క్రీన్ పైన చూపించేది క్వశ్చన్ పేపర్, ఇది December eleventh aptitude question paper. So మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఎవరైతే డౌట్స్